హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి చాలా సీనియర్, చాలా రోజుల నుంచి కుడుతున్న ఒక మంచి అక్క దగ్గర, అంటే నాకంటే కొంచెం పెద్ద వయసు వాళ్ళే, మనకి ఆంటీ లాంటి వాళ్ళు.
22. ఆంటీ నేను కాకుండా
కానీ ఈమెను చూడగానే నాకు చాలా గర్వంగా అనిపించింది. మన టైలరింగ్లో ఇప్పుడు మిషన్ బాగు చేయించుకొని రాగానే నేను ఒక blouse cutting చేయండి అనగానే చలాకీగా కట్ చేస్తున్నారు. మంచిగా మనిషిని చూసే కట్ చేస్తారంట.
పక్కకి
చాలా ఈజీగా కటింగ్ చేస్తాను, అప్పటి రోజుల్లో ఎలా ఉంటుందో చూపిస్తానని చెప్పేసి అన్నారు.
మీరుగా మంచిగా
మనం ఇప్పుడు ఈ వీడియో చక్కగా అందరం కూడా చూద్దాం. ఇలా ఎంత వయసున్న వాళ్ళు కూడా కుడుతున్నారు అనడానికి ఈమె నిదర్శనం అనమాట. ఈమెను చూసి మనం చాలా నేర్చుకోవాలి, ఓకేనా? చలాకీగా రోజు 5-6 జాకెట్లు కుడతారంట, మామూలు మిషన్, మోటార్ లేకుండా. అలా మనం ఇంకా మనం ఏంటంటే మోటార్లు ఉండి ఇంట్లో అన్నీ ఉండి కూడా మనం చేయలేము. ఇప్పుడు చూడండి, అప్పటి cutting అనమాట ఇది. ఒక బ్లౌజ్ ముక్క తీసుకున్నారు, సెంటర్కి కాటు పెట్టుకున్నారనమాట. ఇలా అంటే అడ్డపన్నాలో సెంటర్కి కాటు పెట్టేసి ఇలా చక్కగా చూడండి, ఇలా కాటు పెట్టేసి నిలువు అడ్డపన్నాలో కాటు పెట్టారు, నిలువు పన్నా ఒక అంచు ఇటు వైపుకి వేసుకున్నారు.
ఇది నిలువు, నిలువు.
ఇలా చూడండి, అప్పటి రోజుల్లో cutting ఇలా ఉంటుంది. మనం డైలీ చేసేది నడుము ప్రకారం కదా. ఈమెను మనిషిని చూసే కుడతాను అని చెప్పేసి ఇప్పుడు ఈ యొక్క బ్లౌజ్ ముక్క తీసుకొని వేశారనమాట. నేను కూడా చూపిద్దాం అప్పుడు కాలం వాళ్ళు ఎలా వేస్తారు అని చెప్పేసి నేను చక్కగా మీకు చూపిస్తున్నాను, ఓకేనా? ఇప్పుడు మీరు కప్పు పొడవ పెట్టింది, కప్పు పొడవ పెట్టేశారు కరెక్ట్గా. ఫస్ట్ ఖర్చులతో కలిపారా? సరే. మీ పేరు ఏం పేరండి?
నా పేరు సరస్వతి.
సరస్వతి మీ పేరు. ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు కుట్టబట్టి?
నేను 85 సంవత్సరాల నుంచి నేర్చుకున్నా. 85 సంవత్సరం కుడుతున్నా అప్పటి నుంచి.
ఓ అంటే దగ్గర దగ్గర మీరు కుట్టబట్టి 30 సంవత్సరాలు దాటింది. ఎంతమంది పిల్లలమ్మా మీకు?
నాకు ఇద్దరు బాబులు.
ఇద్దరు బాబులు. ఇప్పుడు కూడా కుడతారా మీరు మిషన్? ఇప్పుడు కుడతారా?
కుడతానండి.
జిగ్జాగ్ ఉందా మీకు?
జిగ్జాగ్ ఉందిగా.
జిగ్జాగు, నార్మల్ మిషన్ అన్నీ ఇక బాగా వస్తాయా మీకు బట్టలు? పెళ్ళి బట్టలు అన్నీ కుడతారా? బాగానే మీకు చాలా ఓపిక ఉంది అమ్మా. మీరు అసలు అన్ని సంవత్సరాల నుంచి కుడుతున్నారు, కళ్ళు మంచిగా కనబడుతున్నాయా? నడుము నొప్పి అలాంటివి ఏమైనా వచ్చాయి?
ఏమి లేవు, నాకు ఆరోగ్యం పరంగానే ఉన్నా, మంచిగానే ఉన్నా.
ఆరోగ్యంగానే ఉన్నారనమాట. సరే, మరి మీరు ఇప్పుడు షోల్డర్ మొత్తం 5 ఇంచులు పెట్టారు,
ఒక బీపీ, ఒక బీపీ, ఒక షుగరు ఏం లేవు.
ఏమీ లేవు. ఇప్పుడు ఈ పని గురించి మీ అనుభవం చెప్పండి, మీరు పడ్డ కష్టాలు. మీరు
చాలా కష్టాలు పడ్డాం మేము.
చాలా కష్టాలు. మీరు నేర్చుకునేటప్పుడు ఎవరు నేర్పారు మీకు ఈ పని?
నాకా జెంట్సే.
జెంట్సే. మంచిగా నేర్పించారా లేకపోతే టైం పట్టిందా బాగా?
6 నెలలు పట్టిందండి.
6 నెలలు. సరే.
అప్పుడు సరిగ్గా యాడ చూపించేవాళ్ళు, అబ్బే చేతి పని చేపించి పంపించేవాళ్ళు నాకు ఎక్కువ శాతం.
చేతి పని, ఎక్కువ శాతం చేతి పని.
చేతి పనే.
అప్పుడు మరి కూలి ఎంత ఉండేది మీరు కుట్టేటప్పుడు?
నేనే ఇచ్చి నేర్చుకున్నానండి.
మీరే ఇచ్చి నేర్చుకున్నారా? ఓకే ఓకే. ఎంత ఇచ్చారు మీరు?
అప్పుడా 300.
300 ఇచ్చి నేర్చుకున్నారంట మిషన్. చూడండి, ఈ ఆంటీ గారు 300 ఇచ్చి ఆ రోజుల్లో నేర్చుకున్నారు. అయితే మీరు బ్లౌజ్ కుడితే ఎంత ఉంది అప్పుడు?
అప్పుడు cross cutting అయితే 7 రూపాయలు, మామూలు cutting అయితే 5 రూపాయలు.
cross cutting 7 రూపాయలు, మామూలు cutting 5 రూపాయలు.
5 రూపాయలు.
చూడండి, ఇప్పుడు మనం కుడితే 300 వస్తున్నాయి ఒక బ్లౌజ్కి. sada blouse కుడితే 150 తీసుకుంటున్నాము. వాళ్ళ కష్టం కింద మన కష్టం ఎంతో ఒకసారి మనం ఆలోచించుకోవాలి. ఇప్పుడు నేనే షేమ్ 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 అనిపిస్తుంది నాకే, ఎందుకంటే మీ దాకా కూడా కాదు, ఈమెను చూస్తుంటే నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది, చాలా గొప్పగా ఉంది. cutting కూడా చకచకా డ్రాయింగ్ వేస్తున్నారనమాట, నాకంటే స్పీడ్గా వేస్తున్నారు cutting కూడా. ఇప్పుడు కప్పు పొడవు పెట్టారు, చక్కగా షోల్డర్ వేశారు, మీకు కనిపిస్తుందండి. మీకు మంచిగా ప్లెయిన్ మొక్క అయితే మంచిగా కనిపించేదేమో మీకు, అయినా కూడా నేను మీకు cutting లో చూపిస్తాను మొత్తం కూడా, మీరు ఓకేనా? ఇలా డ్రాయింగ్ వేశారు. మా అమ్మగారు మన cutting లాగానే ఉంది ఆంటీది, చాలా చక్కగా చేశారు చూడండి. ఇప్పుడు చూపించుకో.
ఎడ ఫెయిల్ అయితే పైన జాకెట్ వెనక ఎట్టదన్నా కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు మెప్పదీసి అట్లా
అది ముందు భాగం అయితే సెట్ కాదు, వెనక ఏదైనా సెట్ అవుతుంది.
సెట్ అయిద్ది. అట్లా
ఇంకా నువ్వే కుట్టుకురా బామ్మ.
చేయండి ఇక.
మేడం నా డౌట్ చెప్పిందిగా
డౌట్ క్లియర్ అయిందిలేండి చక్కగా.
సరే.
ఓకే చేయండి. మెడ రౌండ్ మెడ పెట్టారు, చక్కగా కట్ చేస్తున్నారు, చాలా బాగా cutting చేస్తున్నారండి. కత్తెర చూడండి ఎంత చాకచక్యంగా పట్టారు.
లైనింగ్ అనుకో 2.5 పెట్టాలి బుజ్జి. లైనింగ్ అనుకో 2.5 పెట్టుకోవాలి మెడ ఎన్ని నుంచి ఎడకి. మామూలుగా సాదా జాకెట్ అయితే 2 పెట్టుకోవాలి.
ఓకే చూడండి cutting ఎంత మనకి ఇది ఉందో.
అది
అప్పుడు సీనియర్, బాగా సీనియారిటీ cutting అనమాట, అప్పటోళ్ళ cutting ఇది. ఇప్పటికి కూడా యూజ్ అవుతుందంటే ఇంకా కుట్టిస్తున్నారంట, డైలీ 5-6 బ్లౌజులు కుడతారంట. షోల్డర్ కట్ చేశారా ఇప్పుడు? మీరు ఈ చంక నుంచి ఇక్కడికి ఎంత పెడతారు?
1.5.
1.5 పెడతారా? ఓకే, 1.5 అంట. నేను మెడ పైకి ఉంది కదా, 1.5 పెట్టారు. ఓకే, ఇలా కట్ చేసిన తర్వాత ఇక సైడ్ కట్ చేయడమే ఇక.
బాగా కట్ అయిందమ్మా కత్తెర, మరి కట్టు కావట్లేదు అనేది.
ఇప్పుడు సైడ్ జాయింట్ కట్ చేశారు, చక్కగా బ్యాక్ పార్ట్ అనేది అయిపోయింది. చాలా బాగా వచ్చేసింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీస్తున్నారు, అదే సగంలో ఫ్రంట్ పార్ట్ అనమాట ఇప్పుడు. ఇక మళ్ళీ మార్చేది లేదు. ఈ మడత బాగుంది కదా అసలుకి, ఎంత లావు వాళ్ళకైనా వెళ్ళింది కదా ఈ మడత. ఇలా సగానికి మడతేస్తే కొంచెం లావుగున్న వాళ్ళకి కూడా ముక్క అనేది అడ్జస్ట్మెంట్ అవుతుంది అనమాట.
అవును అవును.
మనం ఏంటంటే సెంటర్లో వేస్తాం కదా, ఈమె ఏంటంటే ఒక పక్కకి వేస్తున్నారు చూడండి. క్రాస్ cutting ఇలా వేశారనమాట ముక్క, చూడండి చక్కగా.
అట్లా.
మాట్లాడుతుండండి ఏదన్నా ఒకటి, ఎందుకంటే వాళ్ళకి మీ అనుభవం చెప్తూ ఉంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా. అసలు ఈ మిషన్ నేర్చుకుంటే మంచిదే అంటారా?
చాలా మంచిది. చాలా మంచిది.
ఏంది మంచి బెనిఫిట్?
కుటుంబం నడపచ్చు.
మంచి బెనిఫిట్.
కుటుంబం నడపచ్చు.
కుటుంబ
మగవాళ్ళకి కొంచెం సాయంగా ఉంటాము. లేడీస్ ఇబ్బంది పడకుండా.
మగవాళ్ళకి సహాయం ఉంటారంట, కుటుంబం నడపొచ్చంట.
ఉనికి నీళ్ళు సన్నీళ్ళు అన్నట్టుగా ఉంటుంది మనది.
ఓకే ఓకే, వాళ్ళకి కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుందని అంటున్నారు ఆంటీ.
ఆ! అంతే.
చాలా మంచి మాట చెప్పారు. వేడి నీళ్ళకి చలి నీళ్ళు లాంటిది అంట, వాళ్ళకి హెల్ప్ చేసినట్టుగా ఉంటుందంట.
హ్మ్. అట్లా. హ్మ్. అది. ప్రతి ఒక్కరు మగ మనిషిని అడగకుండా మనది మనం ఖర్చు పెట్టుకోవచ్చు.
కొంచెం ప్రతిదీ వాళ్ళకి అడగకుండా వీళ్ళ ఖర్చులకు కొద్దిగా డబ్బులు ఉంటాయంట.
ఆ!
ఇక కావాలంటే మీరే ఇస్తారు తనకి.
ఆ! ఆ!
మినిమం మీరు ఎంత సంపాదించుంటారు టైలరింగ్ మీద అప్పటి నుంచి ఇప్పటిదాకా?
నేనా? అంకులు మేమిద్దరం కలిసి పెద్ద 4 గదుల ఇల్లు కట్టామండి. ప్లాట్ కొనుక్కొని.
ప్లాట్ కొనుక్కొని ఇల్లు కట్టుకున్నారంట.
అంకులే మంగ షాపు.
పిల్లల్ని సాదుకొని జాబులు వచ్చిన దాకా మంచిగా వీళ్ళు ఆ టైలరింగ్ మీద.
హ్మ్. బాబేమో బీఎడ్ చేసిండు. బాబే పెద్ద బాబేమో 10th class చదివేసరికి మైండ్ అప్సెట్ ఆయన చదవలే ఇహ.
ఒక బాబు మాత్రం మంచిగా సెట్ అయ్యారనమాట.
ఆ! ఆ! బీఎడ్ చేసిండు.
ఓకే ఓకే ఓకే.
నేను 300 కానించి పిల్లగాళ్ళకి నేర్పిన. 35 మందికి నేర్పా.
35 మందికి 300 కానించి నేర్పించారు.
హ్మ్.
ఇప్పుడు ఎంత తీసుకుంటారు నేర్పిస్తే?
3000 ఇప్పుడు 3000 అంటే గవర్నమెంట్ వచ్చింది కదా ఇప్పుడు. ఇంక అందరూ ఆడకపోతున్నారు నా కాడ డబ్బులు లేవు.
ఒకవేళ వస్తే మీ దగ్గరికి ఎంత తీసుకుంటారు?
వస్తే 5000 అండి ఇప్పుడు.
5,000 నెలకి.
హ్మ్. హ్మ్.
నెలకు 5,000 తీసుకుంటారంట.
అవును. అవును.
చాలా చక్కగా నేర్పిస్తారు. ఓపిక కూడా చాలా ఉందండి. చాలా మంచిగా కట్ చేస్తున్నారు. ఫ్రంట్ ఏం చేశారంటే బ్యాక్ పార్ట్లో సగం తీసిన దాంట్లోనే ఫ్రంట్కి ఇలా క్రాస్గా వేశారు. అక్కడ మనం తీసే దగ్గర వేస్ట్ అవుతుంది కదా ఎలా అయినా, ఇప్పుడు వేసే దాంట్లోనే కవర్ చేస్తున్నారు అనమాట.
హ్మ్. హ్మ్. ఆ! అట్లా.
క్లాత్ అనేది చాలా సేవ్ అయ్యేటట్టుగా చూస్తున్నారు. ఈమె కటింగ్లో నాకేంటి అంటే ఆ ట్రెండీ cutting కన్నా కూడా క్లాత్ సేవ్ చేసే cutting ఇవన్నీ బాగా నచ్చాయండి నాకు. అంతా కూడా చాలా మంచిగా చేస్తున్నారు అనమాట. ఓకేనా? ఇలా చేస్తున్నారు. ఓకేనా? ఇక ఉక్సులు పట్టి కాజాల పట్టి మొత్తం చెక్ చేసుకుని ఆ నెక్కుల ప్రకారం మనం cutting చేసుకోవడమే. ఇక అది ఎక్కడ దాకా వచ్చింది ఏందని చూసుకోవాలి. ముందు నెక్ కొంచెం పైకి పెట్టండి, ఇలా గీసుకోవాలి.
పెట్ట హ్మ్.
ఓకే.
హ్మ్. హ్మ్. ఇది ఇక్కడ నుంచి ఇది ఖర్చు.
ఖర్చు ఓకే.
ఓకేనా?
ఓకే.
హ్మ్. ఏంది స్వామి రాలేదు, నేను పోతాను అయితే. మీ ఇంట్లో పెట్టిపోతా మీ కొట్లో.
<laughs> ఇప్పుడు సరదాగా మేము ఒక బ్లౌజ్ కట్ చేయండి అంటే ఇప్పుడు మిషన్ బాగు చేయించుకోవడానికి మా పక్క షాప్లోకి వచ్చారండి ఆంటీ గారు.
ఆ! నేను వస్తానని తీసుకుంటాను.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి కుడుతున్నారు అంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తుంటే బాగా అనిపించింది, అది మీతో కూడా పంచుకుంటే బాగుంటుందని చెప్పేసి ఆ లైవ్లో తనతో cutting చేయించుకుంటూ మాట్లాడిస్తున్నానండి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు తరచూ ఇప్పుడు ఈ రోజుల్లో అయితే ఇక అసలు ఇళ్లలో పని చేయడానికి ఆడవాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ ఇంత వయసులో తను పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోయి జాబులు వచ్చిన తర్వాత అంకుల్తో పాటు ఆంటీ గారు కూడా కుట్టుకుంటూ ఇంట్లో పనులు చేసుకుంటూ చాలా చలాకీగా కటింగ్ చేస్తున్నారు. రోజు 5-6 బ్లౌజులు కట్ చేసుకుని కుట్టుకుంటారంట. ఈ వయసులో కుడుతున్నారంటే నేను చాలా గ్రేట్గా ఫీల్ అవుతున్నానండి. మీ ఫీలింగ్ కూడా మీరు కామెంట్ సెక్షన్లో పెట్టాలి. చూడండి, క్లాతు తనకి కనిపించిందో కనిపించట్లేదో కానీ పర్ఫెక్ట్గా అయితే కట్ చేస్తున్నారండి. నాకు తెలుసు కదా కటింగ్ నేను చూస్తూ ఉంటాను కదా. బ్లౌజ్ కొంచెం కూడా ఖర్చు జారనివ్వట్లేదు, చాలా ఈజీగా చాలా చక్కగా కట్ చేస్తున్నారనమాట. చాలా బాగుందండి కటింగ్ అయితే. ఇక ఇలా క్రాస్ కటింగ్ తీస్తున్నారు, ఇలా పైకి నెక్కు వచ్చేటట్టుగా చేశారు. చాలా బాగుందన్నమాట కటింగ్ అనేది. ఓకేనా, ఇలా రివర్స్ చేశారనమాట. ఇప్పుడు రివర్స్ చేసి క్లాత్ని ఇలా అని ఇప్పుడు ఈ యొక్క డ్రాయింగ్ అటువైపు వేసిన డ్రాయింగ్ని ఇటువైపు వేసుకుంటున్నారు. ఇదేదో కొత్తగా అనిపిస్తుందండి నాకు కూడా కటింగ్, మీకు కూడా కొత్తగానే అనిపించవచ్చు. కానీ ఈ అనుభవాలు ఏంటంటే మనకు దొరకవు. ఇవేంటి అంటే ఇక పాత కటింగు ఇవన్నీ మనకు కనపడాలి అంటే కనపడవు. ఇంత ఓపికగా చేయాలి అన్నా ఎవరు చేయలేరు అనమాట. చాలా బాగా చేస్తున్నారు. ఆ రోజుల్లో కూడా క్రాస్ కటింగ్ తొడిగేవారా అంటే?
ఆ! ఆ!
తొడిగారనమాట అంత రోజుల్లో.
ఆ!
అంటే ఇప్పుడు మీరు లైనింగ్ జాకెట్లు ఉన్నాయి ఆ రోజుల్లో? ఫస్ట్లో మీరు కుట్టేటప్పుడు లేవు, మొత్తం సాదా జాకెట్లే, ఓన్లీ ఇవే ఇక రౌండ్ నెక్కులు.
ఆహా! లేవు. అవును. నేను పంజాబ్ డ్రెస్‌లు ఒకళ్ళ కాడికి పోయి నేర్చుకోలే.
మీరే సొంతంగా కుడుతున్నారు
నేనే ఐడియాతో కుట్టుకుంటున్నా.
ఐడియాతోటి. ఈ ఆలోచన చూడండి, సొంతం ఆలోచనతో పంజాబ్ డ్రెస్సులు కుడుతున్నారంట. ఇక ఒక బ్లౌజ్ వస్తే చాలండి, అన్నీ కూడా కుట్టుకోవచ్చు అని నిదర్శనం ఇక్కడ. ఓకేనా, ఎవరైనా కొద్దిగా ఎవరైనా చెప్తే చూసి నేర్చుకోవచ్చు.
హ్మ్.
కానీ ఈమె సొంతంగా డ్రెస్ కట్ చేసి వీళ్ళ పిల్లలకి వీళ్ళ చుట్టాలకి కుట్టి తర్వాతకి తను ఇప్పుడు బయట వాళ్ళకి కూడా కుడుతున్నారు.
ఇదిగోండి. ఇంత ఖర్చు.
ఇలా ఇలా ఖర్చు వచ్చేసింది కింది వైపుకి.
ఇంత ఖర్చు.
ఇప్పుడు మనం రౌండ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు అటువైపు ఆది బ్లౌజుని బట్టి చంకను మనం చూసుకోవాలన్నమాట.
నేను 4, 3 జాకెట్లు కట్ చేస్తా ఒక్కసారే.
ఒకసారి 4-5 జాకెట్లు కట్ చేస్తారంట.
ఒకదాని ఒకే ఆర్డర్ అయితే.
చాలా బాగా కట్ చేస్తున్నారండి. ఇప్పుడు దీంట్లో వేస్ట్ కాకుండా ఇక్కడ చంక మనకి షేప్ రౌండ్ అనేది ఇక్కడే తీసేశారు. క్లాత్కి కొంచెం కూడా వేస్ట్ కాలేదండి ఇంతవరకు అయితే. కొద్ది కూడా ఒక ముక్క పోగు ఆ క్లాత్లో నుంచి బయటికి రాలేదు. బ్యాక్ పార్ట్ తీశారు, ఫ్రంట్ తీశారు, అంతా ఆ క్లాత్కే ఉండిపోయింది.
ఇంగో మేడం జాకెట్ ఇంతుంది.
అంత జాగ్రత్తగా మెయింటైన్ చేశారు చూడండి.
నేను ఇంత పెట్టిన పైకి.
కొంచెం కిందికి అయితే పైకి కొంచెం పెట్టుకోవాలి, పెట్టుకున్నారు మెడ తగ్గించడం కోసం.
ఇంత. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కరెక్ట్గా ఇలా కట్ చేసేస్తున్నారు.
కరెక్ట్‌గా కరెక్ట్ అయితుందిగా.
చూడండి, బ్యాక్ ఫ్రంట్ పార్ట్ అయిపోయింది చాలా చక్కగా. ఇప్పుడు లైట్ ఫెయిల్ అయిన తర్వాత వచ్చారండి, లేదంటే మధ్యాహ్నం వచ్చినట్టయితే ఇంకా మంచిగా తీసేవాడిని. రేపు వస్తారు అన్నారు కానీ రేపు మనకి ఇక ఏదో వేరే పని ఉంటూ ఉంటుంది. పాపం తను తీయడానికైతే ఏమాత్రం వెనకాడలేదండి. ఎందుకంటే 30-40 మందికి నేర్పించాను నా చేతి మీద నుంచి. ఇప్పుడు ఫ్రీగా చాలామంది నేర్పిస్తున్నారు కాబట్టి నా దగ్గరికి రావట్లేదు. వస్తే మాత్రం నెలకు 5,000 తీసుకుని నేను చక్కగా నేర్పిస్తానని చెప్పి అంటున్నారు. తనే నేర్పించడం కన్నా ఆ మాట అనడం నాకు చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే ఈ వయసులో కూడా నేర్పిస్తాను, ఇంకా నా కాళ్ళ మీద నేను నిలబడాలి, ఒకళ్ళ మీద ఆధారపడకుండా చక్కగా సంపాదించుకోవాలి అనే ఆలోచన చాలా గొప్పదండి. అది చాలా తక్కువ మందికి ఉంటుందన్నమాట. అందరికీ ఆలోచన అనేది ఉండదు. ఓకేనా? ఇప్పుడు ఇవి ఎట్లా, ఇది మనకు ఆది బ్లౌజ్ని బట్టి చేశారా మీరు?
అది బ్లౌజ్ అంతే.
అక్కడ నుంచి మనకి ఇంకా 3 భాగాలు అలా ఏం లేకుండా ఆది బ్లౌజ్కి ఎంత అయితే ఉందో అంత కాట్లు పెట్టేసుకోవడమే.
అంతే.
మనం ఏం మధ్య దాటి కాటు పెడతాము ఆమె.
కేవలం చేయి లూజు, ఈడ నడుము లూజు చూసుకొని కుట్టుకోవడమే మనం.
అంతే ఇక.
ఏం చేసేది లేదు మనం.
ఓకే, ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇక మిగతా సగం భాగంలో హ్యాండ్స్ కట్ చేస్తున్నారు. ఇక పీస్ అయితే నాకు తెలిసి ఇంకొక పార్ట్ కూడా వెళ్ళిపోద్దండి మనకి. చాలా మిగిలిచ్చారు. పీస్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ మోచేయి దాకంటే పెట్టండి, హ్యాండ్స్ 10 దాకా పెట్టండి. ఓకేనా? 8 అంటే పెట్టండి, అంటే 1 ఇంచ్ కలుపుకుంటే 9 అవుతుంది కదా ఖర్చుతో.
ఏం పెట్టినారు అభివృద్ధి చేతి పనికి? అన్నీ కలుపుతా ఏంటేనా? సరే ఓకే.
8 అంటే 9 పెట్టండి చేతి పనితో కలిపి 8 వస్తుంది.
అంతే.
అంతే. ఇలా స్ట్రైట్గా హ్యాండ్ cutting కూడా చూద్దామండి ఒకసారి ఎలా గీస్తున్నారు. ఇలా గీసేసారు స్ట్రైట్గా. చంక డౌన్ ఎంత తీస్తారు మీరు?
1
3 తీస్తారు.
5 3 రౌండ్ 3.
చంక రౌండ్ ఇక ఇలా దాంట్లో కలిపేశారు చూడండి, చక్కగా అసలుకి ఈజీగా వచ్చేసింది. కొంచెం ఏంటి అంటే ఇప్పుడు కటింగ్స్ ఏంటి అంటే డీప్ నెక్కులు కాబట్టి ఇలా నిండుగా క్రాస్ అనేది చేయరండి, కొంచెం ఎక్కువగా చేసుకుంటారు. అప్పుడు ఇవి కాబట్టి నెక్కులు పైకి తొడిగే cutting కాబట్టి ఇక వీళ్ళు ఏంటంటే బ్యాక్ ఫ్రంట్లు ఇవన్నీ కూడా చాలా ఇదిగా తీస్తున్నారు అనమాట. ఈ cutting కూడా ఇంచుమించుగా మన cutting లాగానే ఉంది, కొద్దిగా ఏంటంటే డిఫరెంట్, కొంచెం క్లాత్ మిగలడం విషయంలో కానీ వేరే వేరేగా మంచిగా తీస్తున్నారు. హ్యాండ్స్ లూజ్ చూసుకున్నారు ఇప్పుడు చూసేసి చక్కగా ఇప్పుడు మళ్ళీ ఒకసారి చంక లూజు చెక్ చేసుకుంటున్నారు అనమాట. ఇలా చూడండి, ఆమ్ హోల్ అనేది చెకింగ్ చేస్తున్నారు వాళ్ళు. ఇలా ఇది రివర్స్ తీయాల్సిన అవసరం లేదు, ఇక పైన చూసుకోవచ్చు. కరెక్ట్గా పట్టేసి ఇలా ఇలా చెక్ చేసుకుంటే చాలు. చూడండి ఇలా కరెక్ట్గా ఇలా గుంజాలన్నమాట. ఇలా గుంజి కాటు పెట్టేసేయాలి. కరెక్ట్గా వస్తుంది కానీ కొంచెం చంకపేలిక అనేది వేయాలి.
ఇది నిలువు వచ్చింది కదా పువ్వు, అందుకని అంటే ఇది అడ్డం వేసాను అనుకో నీకు సంగపిల్లలు పడవు.
చంకపేలికలు అనేవి రావు.
బ్లౌజ్ అడ్డం వేస్తే అందం ఉండదు జాకెట్.
అందం ఉండదు, ముడతలు వస్తుంది.
అసలు వేసుకున్నా కానీ షో అనిపించింది జాకెట్, నిలువే రావాలి. ఇది నడుం బెల్ట్.
నడుం బెల్ట్ కొంచెం తీసేసుకోవాలి. ఓకే. తర్వాత షేప్ బెల్టా?
షేప్
షేప్ కూడా తీసుకుంటున్నారు ఫస్టే.
అన్నీ తీసి పెట్టుకొని కుట్టడమే మిషన్ మీద.
దారం ఎక్కించుకుంటే ఇంక అయిపోవడమే. ఇప్పుడు ఎంత తీసుకుంటున్నారు బ్లౌజ్కి?
నేనా 150.
లైనింగ్ బ్లౌజ్కి, సాదా బ్లౌజ్కి చాలా తక్కువ తీసుకుంటున్నారు ఏంటి మరి?
60. <chuckles> ఏమమ్మా కాలనీలు అంతే.
ఇంక మీ దగ్గర అంతే ఇస్తారు.
అంతే.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు
ఏ నేను రాలేదు, ఇంక రానట్టుందిగా.
మిషన్లు బాగా చేసే ఆయన వస్తాడు, కొంచెం టైం పట్టిద్దిలేండి.
ఏ
మీరు ఈ లోపల అయిపోతుంది కూడా ఇది. షేప్ బెల్ట్ ఒకవైపు చూసుకున్నారు, ఇంకొక వైపు ఇంకోటి చూశారు. చక్కగా చూశారు కదా, చాలా చక్కగా hands, back part, front part అన్నీ తీశారు. చాలా ఈజీగా చకచకా cutting అనేది చేస్తున్నారు. కాకపోతే మన ముందు కొత్తగా టేబుల్ మీద కట్ చేయడం అంటే కొంచెం మేమందరం ఉన్నాం కాబట్టి కొద్దిగా కొంచెం ఏజీ ఎక్కువ కాబట్టి వాళ్ళకి కొద్దిగా టెన్షన్ అనేది ఉందండి. లేదంటే ఇంత ధైర్యంగా చేస్తున్నారంటే గ్రేటే. ఇంకా కొంచెం సిగ్గుపడుతున్నారు వీడియో ముందుకు రావడానికి. ఉత్తప్పుడైతే మంచి మాట్లాడుతున్నారు కానీ వీడియో మాట్లాడలేకపోతున్నారు. షేప్ బెల్ట్ అయితే తీశారు. ఓకేనా? చూశారు కదా, ఈ అనుభవం మీకు ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేయండి. చక్కగా ఈమెను చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఓకేనా? ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా మీ యొక్క డౌట్లు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. ఓకేనా? ఇది ఏంటి అంటే ఒక అనుభవం అన్నమాట. ఇప్పుడు అప్పుడు cutting ఎలా ఉంది, ఇప్పుడు cutting ఎలా ఉంది, అప్పుడు రేట్లు ఎలా ఉన్నాయి, ఎలా ఎవరు ఎంత తీసుకున్నారు అనేది. ఇప్పుడు ఈమె మాతో ఏం చెప్పారంటే, ఆ రోజుల్లో డబ్బులు ఇవ్వడానికి కూడా మనకి ఇబ్బంది పడేవాళ్ళు. ఏదన్నా ఒక వస్తువు అంటే వస్తువు మార్పిడి కింద కుట్టితే వడ్లు అలా ఇచ్చేవాళ్ళు. మాకు డబ్బులు ఇవ్వడం కూడా కొంచెం కష్టంగానే ఉండేది. ఈ రోజుల్లో చాలా సులువైపోయిందండి పని. ప్రతిదీ కూడా అప్పుడు చాలా కష్టపడ్డాము పని నేర్చుకోవడానికి అని చెప్తున్నారు. చాలా మంచిగా అనిపించి నేను వీడియో చేశాను. నేను మీతో కూడా ఈ వీడియో షేర్ చేయడానికి కారణం ఏంటి అంటే, ప్రతి ఒక్క cutting ప్రతి ఒక్క దానికి తేడా ఉంటుంది. ఒకవేళ కష్టం నష్టాలు కూడా మనకు అర్థమవుతాయి. ఇలాంటి చిన్న చిన్న వీడియోలు తెలియడం వల్ల ఖాళీగా కూర్చునే వాళ్ళకు కూడా ఒక మంచి ఉద్దేశం దొరుకుతుందని చెప్పేసి నేను ఈ వీడియో తీశాను. చక్కగా మీకు మీ అనుభవాన్ని, నేను ఈ అనుభవాన్ని మీతో ఎలా అయితే పంచానో మీకు ఏమనిపించిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా?